హే, ఒక్క నిమిషం, ఎప్పుడైనా గమనించారా, మన చేతిలో ఉన్న ఈ ఫోన్ ఖాళీగా ఉంటే ఇది ఒక డబ్బా మాత్రమే. కానీ దీనిలోనికి కరెంట్, సిగ్నల్స్, సాఫ్ట్వేర్ ఇలా అన్నీ ఉంటేనే మనం ఈ ప్రపంచంతో మాట్లాడగలం. అట్ the same time ఈ శరీరం కూడా ఒక డబ్బా అయితే మరి మనల్ని నడిపిస్తున్న ఆ ప్రాణం ఎక్కడి నుంచి వచ్చింది ఇందులోకి? దీని గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఈ స్టోరీ మీ ఆలోచనని పూర్తిగా మార్చేస్తుంది. ఈ స్టోరీ వినడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. మా ఊరి చివరిలో ఒక సన్యాసి ఉండేవారు. ఆయనకి చాలా జ్ఞానం ఉండేది. ఒక రోజు నేను ఆయన దగ్గరికి వెళ్ళి ఒక చిన్న ప్రశ్న అడిగాను. గురువుగారు, మన శరీరంలోనికి ప్రాణం ఎలా వస్తుంది, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది అని అడిగాను. ఆయన నాకు చిన్న స్టోరీ చెప్పారు. ఈ స్టోరీ ఇప్పుడు తెలుసుకుందాం. ఒరే అబ్బాయి, చాలా మంచి ప్రశ్న అడిగారు, ఈ ప్రశ్న అడగడం చాలా గొప్పరా అని చెప్పారు. ఆయన చెప్పే స్టోరీ అంటే ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. ఒక పెద్ద నది ఉందనుకో, ఆ నదిలో చాలా అలలు వస్తూ ఉంటాయి. కానీ వచ్చే అలలు అనేవి నది నుంచి సెపరేట్ ఏం కాదు కదా, అవి కూడా ఆ నదిలో ఒక భాగమే. కానీ వచ్చే ఒక్క అలకి ఒక ఆకారం ఉంటుంది కదా. అలాగే ఈ ప్రపంచం అంతా కూడా ఒక పెద్ద ప్రాణ నది లాంటిది. ఆ నదిలో మనం ఒక అల లాంటి వాళ్ళం. మనం పుట్టినప్పుడు ఆ నదిలో ఒక అల ఏర్పడుతుంది. ఆ అలని మనం ఒక జీవితం అనుకుంటాం. ఆ అల ఉన్నంతసేపు ఎగుడు దిగుడు, సంతోషంగా, బాధగా, ఇలా అన్ని రూపాల్లోనూ ఉంటుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ అల అనేది దేని నుంచి ఏర్పడింది? నది నుంచే కదా. అలాగే మన శరీరం కూడా కేవలం ఒక మట్టితో తయారైన ఒక ఫిజికల్ ఫామ్ మాత్రమే. కానీ మనలో ఉన్న ప్రాణం అది ఆ నది నుంచి ఒక యూనివర్సల్ ఎనర్జీ నుంచి వచ్చిన ఒక అల. It is the spark of the universe itself. ఒక టేప్ రేడియోలో మనం పాటలు వింటాం కదా, కానీ ఆ పాటలు రేడియో లోపల లేవే, బయట ఉన్న సిగ్నల్స్ని ఆ రేడియో అనేది క్యాచ్ చేస్తుంది. అలాగే మన శరీరం కూడా ఒక రేడియో లాంటిది. అది లేకపోతే ఈ రేడియో పనిచేయదు. ఈ ప్రాణమేమో సిగ్నల్ లాంటిది, అది లేకపోతే రేడియో పనిచేయదు. అక్కడ పాటలు రావు, ఇక్కడ లైఫ్ ఉండదు. The body is the just hardware, the life force is the software. ఈ బాడీ అనేది ఒక టెంపరీ, ఒక రోజు పడిపోతుంది. కానీ ఆ రేడియోలో సాఫ్ట్వేర్, ఈ బాడీలో ప్రాణం అనేది శాశ్వతం. అది దాని సోర్స్లోనికి వెళ్ళి ఇంకో రూపంలో ఇంకో రూపంలో వస్తూనే ఉంటుందని చెప్పారు. అప్పుడు నాకు ఆ గురువు గారి మాటలు అర్థమయ్యి, body is the vehicle but the real driver is the force అని. చూసారు కదా, మనం ఈ రోజు బతుకున్నామంటే అది మనలో ఉన్న ఈ ప్రాణశక్తి వలన. సైన్స్లో ఎన్ని డిస్కవరీస్ వచ్చినా సరే ఈ ప్రాణం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనేది ఎక్కడా చెప్పలేదు. అందుకే మనం దీన్ని ఒక అద్భుతంలా చూడాలి. మనకు దొరికిన ఈ ప్రీషియస్ గిఫ్ట్ ఆఫ్ లైఫ్ని మనం ఎప్పుడు వేస్ట్ చేయకూడదు. ఈ శరీరం అనే వాహనాన్ని మనం ఎప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ దానికంటే ఎక్కువ కూడా మన ఈ వాహనాన్ని నడుపుతున్న సోల్కి మాత్రం ప్రాధాన్యత ఇవ్వాలి. Don't just exist but live with a purpose. మనలో ఉన్న ఈ ప్రాణశక్తిని మంచి పనుల కోసం, ఇంకొకరికి సహాయం చేయడం కోసము, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఇంకొంచెం మంచిగా మార్చే విధంగా మనం మార్చుకుందాం. The body just a home but the soul is the eternal travel. అందుకే ఒకసారి ఆలోచించండి, మీరు ఎందుకోసం బతుకున్నారు? ఈ ఒక్క ప్రశ్నకి సమాధానం మీరు తెలుసుకుంటే మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఈ మెసేజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.